నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ఎంత చలి ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎండాకాలంలో మనం చూసుకుంటే ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉంటాయి. 52 డిగ్రీల నుంచి 60 డిగ్రీల వరకు కూడా నమోదవుతూ ఉంటాయి. అలాగే 60 డిగ్రీల దాటిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే వేసవి కాలాన్ని మనుషుల ప్రాణాలు తీసే కాలంగా అయితే కొంతమంది వాతావరణ శాస్త్రవేత్తలు అయితే తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా వాతావరణ శాస్త్రవేత్తలు మరియు నిపుణులు మాట్లాడుతూ కువైట్ దేశం సంవత్సరాల తరబడి ప్రాణాంతక వేడికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి, రాబోయే సంవత్సరాలలో కూడా కువైట్లో చాలా వేడి వాతావరణం ఉంటుంది. ఆ యొక్క వేడి వాతావరణానికి కువైట్ దేశం మరియు కువైట్ దేశంలో నివసిస్తూ ఉన్న ప్రజలు సిద్ధంగా ఉండాలని చెప్పేసి 2025-29 మధ్య కాలంలో ప్రపంచం అపూర్వమైన ఉష్ణోగ్రతల పెరుగుదలను చూస్తూ ఉంటుంది, ఎదుర్కొంటూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా 2025 నుంచి 2029 వరకు ముఖ్యంగా 4 సంవత్సరాల వ్యవధిలో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతాయి. దానికి అనుగుణంగా కువైట్లో ఉన్న ప్రజలు తమ యొక్క జీవనంలో మార్పులు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి, ముఖ్యంగా ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అలసత్వం వహించినా కానీ ప్రాణాలు పోయే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.